మరి ఇంకొక ఆమె ఉంది, సిరిసిరి మువ్వ, ఆమెను ఎవరైనా వాయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. రోజా ఇటలీలో ఉందామె, మరి ఎవరితోటి పోయిందో నాకు తెలియదు, ఎవరితోటైనా పోమా, మా సంబంధం లే. నీ బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట. అసలు టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి మీ జగన్, వాడొక టూరిస్ట్. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే, అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు జిల్లాలకి. మాజీ ముఖ్యమంత్రిగా కూడా వాడొక టూరిస్టే. నీ టూరిస్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకొని నిన్ను జనం చెప్పులతో కొడితే ఏ మేకప్ బేబీ, ఏ సిరిసిరి మువ్వా, నిన్నే అడుగుతున్నా, ఎవరైనా వాయించవచ్చు కదా మోవన. మేకప్ వేసుకొని లండన్ నుంచి మాట్లాడుతుందామె, అంత టూరిస్ట్కి వెళ్ళాడంట, లోకేష్ దోషేసుకుంటున్నాడంట. నీ అమ్మ బడవ, నీదొక బతుకు, నువ్వు ఒక మనిషివి, ఒక అసలు నిన్ను ఒక ఆడదనే దానికే నాకు అసలు నాకు నోరు రావట్లా. మహిళలంటే ఎంతో గౌరవంగా భారత మహిళ కట్టు బొట్టు ఉంటుందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడు. కానీ నువ్వు భారత మహిళ కాదు, నువ్వు ఒక రోగ్ సిరిసిరి మొవ్వవి, మేకప్ బేబీవి. నువ్వు కూడా మా లోకేష్ విమర్శిస్తావా? మా చంద్రబాబు విమర్శిస్తావా? మా మంత్రులు విమర్శిస్తావా? విమర్శించి ఎవరు పని చేయట్లేదు అంటున్నావా? ఓసే మేకప్ బేబే, ఒకసారి చూడే రా, ఆంధ్ర రాష్ట్రాన్ని రా, రాయా రా రా, నువ్వు మీ టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి రండి.